హాయ్, హలో, అందరికీ నమస్తే. Welcome back to Satish Fishy World. Tirupati నుండి ఉమామహేశ్వర్ రెడ్డి గారు అయితే 20 కేజీలు టూనా ఫిష్ కావాలన్నారు. అన్నయ్య గారి కోసం అయితే fresh single day tuna fish అయితే తీసుకున్నాను. ఉమామహేశ్వర్ రెడ్డి గారు అయితే సీ ఫుడ్స్ తీసుకుని ఇదే ఫస్ట్ టైం అంట. నేను కొన్ని సీ ఫుడ్స్ నేమ్స్ అయితే చెప్పాను. ఉమా గారు అయితే టూనా ఫిష్ కావాలన్నారు. కటింగ్ చేసిన టూనా ఫిష్ చూసారా ఎంత రెడ్గా కనపడుతుందో? మీట్ అనేది ఎంత రెడ్గా కనపడుతుంటే ఎవరు వద్దనకుండా ఉంటారు? చూస్తుంటే అల్వ ముక్కల్లాగా ఎంత అందంగా కనపడుతుందో చూడండి. ఈ ముక్కలను చూస్తుంటే నాకే నోరూరిపోతుంది. ఉమా గారు మీకు సీ ఫుడ్స్ ఫస్ట్ టైం అంటున్నారు కనుక ఇవి తిన్నాక మళ్ళీ మళ్ళీ అవే కావాలని ఆర్డర్ చేసుకుంటుంటారు. నేను any item best quality, best price లోనే ఇస్తాను అందరికి. చికెన్, మటన్ తింటే సరిపోదు, అప్పుడప్పుడు సీ ఫుడ్స్ కూడా తినాలి. సీ ఫుడ్స్ ని వీక్లీ టూ టైమ్స్ తీసుకుంటే చాలా ఆరోగ్యం చాలా బాగుంటుంది. ఈ ట్యూనా చేపను చిన్నపిల్లల నుండి ముసలి వాళ్ళ వరకు ప్రతి ఒక్కరూ తినొచ్చు. కటింగ్ చేసిన ట్యూనా చేపల ముక్కలను అయితే ఒక జిప్ కవర్ తీసుకుని కేజీ కేజీ చొప్పున అయితే సర్దేస్తున్నాను. లేట్ అయినా సరే నేను 100% క్వాలిటీ ఉన్న ఐటమ్స్ నేను తీసుకుంటాను. ఎందుకంటే కస్టమర్లకు నేను ముందుగానే చెప్తాను, క్వాలిటీ లేకపోతే క్వాలిటీ లేదని చెప్తాను, ఉందంటే ఉందని చెప్తాను. ముక్కలు అనేవి ఇలా జిప్ కవర్లో వేయడం వల్ల వాటర్ అనేది లోపలికి వెళ్లకుండా ఉంటుంది. నా దగ్గర 100% క్వాలిటీతో పాటు క్వాంటిటీని కూడా మెయింటెనెన్స్ చేస్తాను. మీరు నన్ను నమ్మితే చాలు, నాకంటే మిమ్మల్ని 100% ఎక్కువగా నమ్ముతాను. మనం ఏం చేసి ముందుకు వెళ్ళాలన్న నమ్మకం అనేది ఉండాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక మనిషి మీద ఇంకొక మనిషికి ఎప్పుడైతే నమ్మకం ఉంటుందో అప్పుడే మనం బాగుపడతాం. అలాగే మనం మంచి వాళ్ళమా చెడ్డ వాళ్ళమా అనేది మన క్యారెక్టర్ మనల్ని డిసైడ్ చేస్తుంది. చూస్తున్నారు కదా ప్యాకింగ్ ఎలా చేస్తున్నామో. ముందుగా ఒక థర్మోకోల్ బాక్స్ తీసుకున్న థర్మోకోల్ బాక్స్ లో ఐస్ వేసుకుని జిప్ కవర్ లో ప్యాక్ చేసుకున్న సగం ప్యాకెట్లను అయితే వేస్తాం. సగం ప్యాకెట్ సర్దుకున్న తర్వాత ఐస్ కొడతాం. ఐస్ కొట్టిన తర్వాత మిగతా ప్యాకెట్లు కూడా సర్దేసుకుని టాప్ ఐస్ అయితే కొట్టేస్తాం. ఫిష్ ఒకటే క్వాలిటీగా ఉంటే సరిపోదు, ప్యాకింగ్ కూడా క్వాలిటీగా ఉండాలి. మీరు ఆర్డర్ చేసుకోవడంలో లేట్ ఉండొచ్చేమో కానీ నా సర్వీస్ చాలా ఫాస్ట్ గా ఉంటుంది. ఈ వీడియో చూస్తున్న వాళ్ళు మీరు కూడా సీ ఫుడ్స్ కావాలనుకుంటే స్క్రీన్ పై కనబడుతున్న నెంబర్కి అయితే వాట్సాప్ లో హాయ్ అని మెసేజ్ పెట్టండి. Satish Fishy World fish menu open అవుతుంది. మెనూలో చూసి మీకు కావాల్సిన ఐటమ్ ఆర్డర్ చేసుకోవచ్చు. లేకుంటే డైరెక్ట్ గా మీరే నాకు కాల్ చేసి అలా కూడా ఆర్డర్ చేసుకోవచ్చు. వాట్సాప్ లో చాటింగ్ చేసిన ప్రతి మెసేజ్ కి నేను రిప్లై ఇస్తా. ఒకవేళ నేను కాల్ లిఫ్ట్ చేయకపోతే మీరు తప్పుగా అనుకోవద్దు. వర్క్ బిజీలో పడి నేను కాల్ లిఫ్ట్ చేయకపోవచ్చు. మిస్డ్ కాల్ చూసిన వెంటనే మళ్ళీ మీకు రిటర్న్ కాల్ చేస్తాను. మీకు ఆర్డర్ కావాలంటే ఒకటి రెండు రోజులు ముందుగానే మీరు కాల్ చేయాలి, లేకుంటే ఆర్డర్ లేట్ అయిపోద్ది. నా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టి నా ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మోర్ అప్డేట్స్ కోసం నా ఛానల్ ఫాలో అవుతూనే ఉండండి.